పది శాతము ముస్లిం బీసీలు కట్టు ఏ జాగిరా మీ తాత జాగిరా ఎట్లా కడతారు బీసీల ముస్లింలను ఏ బీసీ సంఘం ఒప్పుకున్నది సంఘాలు ఇలా బీసీలకు అన్యాయం ఒక బీసీ సంఘంలేదు అరే రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి ముస్లింలను బీసీ లైక్ గుర్తిస్తే హైదరాబాద్ లో ఘోరమైన అన్యాయం జరిగింది హిందువులకి ఎలా జిహెచ్ఎం సెనిఖ ముప్పై మంది హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఇలా ముస్లిం గెలిచి మీరు పది శాతం రిజర్వేషన్ ఇచ్చి పది శాతం ముస్లిం బీసీలు కడితే హిందువులు ఏ సర్పంచ్ గెలవాడు బీసీలు ఒక్క కౌన్సిలర్ గెలవాడు ఒక్క కార్పొరేట్ గెలవడం ఒక జెడ్పీసీ గెలవడం రాజపెట్టుకోండి అయిపోయి ఓట్లు ఒక్కది కేసుకుంటారు వాళ్ళు హిందువుల బతే తెలంగాణ రాష్ట్రాల చెప్పొచ్చు హిందువులు అది అడకది రా మిమ్మల్ని ఏమన్నా ఎంఐ పార్టీ ఒత్తిడికి తలకియాల హిందువుల మనోబాలు దెబ్బతీసి ఏందన్నా జాతి అరే మేము బొట్టు పెట్టుకుంటాం మా గోత్రం ఉంటది జన్మ నామం ఉంటది జన్మ నక్షత్రం ఉంటది మేము ముల్దారం కట్టుకుంటాం మా జాతిది ఒక జాతికి ఇంకో జాతికి తేడా ఎందుకు గ్రహించలేదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ముస్లిం మైనార్టీల ఓట్ బ్యాంక్ ద్వారా గెలవాలనుకుంటున్నారు మన ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏమనే బీసీ సంఘాలకు అర్థం కాలేదు మేము బీసీలో ఉత్తరిస్తాం మాదే బీసీ సంఘం మేం చెప్తాను బీసీలు ఓటేయాలనే సంఘాలు ఏదోనాయి ఇలా అగ్రవర్ణాలు కులాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి అరే ఇంత ఘోర ముస్లిం బీసీలో గుర్తిస్తారా బీసీల వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఇప్పటికే మైనార్టీకి సంబంధించి అనేక బెనిఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు బీసీ ల కలు ఇంత రాచరికే మా ఓవైసీ కుటుంబం రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేక గ్యాంగ్ ఇద్దరు కూర్చొని రాత్రిపూట ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రాచి రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్రైంది ఇది